నమస్తే సార్, మీ పేరండి?
మల్లేష్ అండి,
మల్లేష్ గారు, మీరు ఏం చేస్తుంటారండి?
తాపీ మేస్త్రి అండి,
తాపీ మేస్త్రి. సార్, మీది ఏ ఊరండి?
శ్రీకాకుళమే.
శ్రీకాకుళం లోకల్. సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి ఒక టూ త్రీ మంత్స్లో. రాబోయే ఎలక్షన్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు సార్?
మేమైతే చంద్రబాబు నాయుడు వస్తే ఖచ్చితంగా రాష్ట్ర అభివృద్ధి అవుతుందని మేము అనుకుంటున్నాం సార్.
ఎందుకని చంద్రబాబు నాయుడు గారు కావాలనుకుంటున్నారండి?
ఎందుకంటే ఆయనకి రాజకీయ అనుభవం బాగా ఉంది కాబట్టి, తర్వాత ఇప్పుడు వచ్చిన కింద జరిగిన నాలుగు సంవ నాలుగున్నర సంవత్సరాలు బాగా అభివృద్ధి చేశాడు చేశాడు కాబట్టి ఇప్పుడు రాబోయే కాలంలోనూ ఆయన వస్తేనే ఈ అభివృద్ధి అంతా మళ్ళీ జరుగుతుందని మాకు నమ్మకం. నమ్మకం కూడా ఆయన చేసిన పని తీరు మంచి చెడ్డ, అమరావతి మేము వెళ్ళాము చూసాము, ఆ పద్ధతి మంచి చెడ్డ చూస్తే ఇంకా ఈ ఈ దేశంలోనే ఎవరి తరం కాదేమో అని అనిపించింది మాకైతే. కనుక ఖచ్చితంగా అతనే రావాలి. ప్రపంచాల ప్రపంచంలోని అన్ని స్టేట్ల కంటే మన స్టేట్ గొప్పగా తీర్చిదిద్దని ఒక నమ్మకం మాకు. ఆయన వస్తే ఇంకా మన ఆంధ్రప్రదేశ్ ప్రపంచంలో కల్లా గొప్ప స్టేట్ అవుతుందని మాకు నమ్మకం.
సార్, ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి కదా సార్, వాటి అమలు ఏ విధంగా ఉందండి?
చాలా బాగుంది, చాలా బాగుంది. మాకైతే మనస్తృప్తిగా ఉంది, చూడక్కర్లేదు ఇంకా. చాలా బాగుంది,
అన్నీ అమలు అవుతున్నాయి అంటారు మీ ఊర్లో కానీ మీరు మీ చుట్టుపక్కల?
చాలా బ్రహ్మాండంగా. ఒకటో తారీఖు మూడో తారీఖు లోపలే మాకు పెన్షన్లు కూడా అందుతున్నాయి, ఏ ఇబ్బంది లేదు. మా ఎమ్మెల్యే గారు కూడా చాలా మంచి రెస్పాండ్గానే ఉన్నారు. మాకు ఎటువంటి ఆ ఆటంకం అయితే లేదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడే రావాలి. నాలాగే ప్రజలందరూ చంద్రబాబు నాయుడికి విశ్వ విశ్వసించి గెలిపిస్తే మన మన దేశంలోనే అగ్రస్థాయిగా ఈ స్టేట్ నిలుస్తుందని నా అభిప్రాయం.
సార్, ఒకసారి జగన్కి కానీ లేదా pawan kalyan కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుందని మీరు అనుకుంటున్నారండి?
ఎలాగుంటుందని అంటే ఇప్పుడు వాళ్ళ గురించి మనం విమర్శించడం అనేది తప్పు. రెండోది ఏంటంటే ఇప్పుడు మనం శుభ్రంగా తింటున్నప్పుడు ఇంకేదో వచ్చి తింటాము అనుకోవడం పొరపాటని నా అభిప్రాయం. శుభ్రంగానే తింటాను, మరి దీన్ని మళ్ళీ పాడు చేసుకోవడం ఎందుకు? రాజు మంచోడైతే రాజ్యం బాగుంటుంది అంటారు కదా, మరి రాజు మంచోడనే మేము భావిస్తాను. ఇంకా అతను మళ్ళీ రాబోయే కాలంకి వస్తే ఆయన ఇంకా మంచి పనులు చేస్తాడు, మన స్టేట్కి ఎంతో అభివృద్ధి చేస్తాడు, తెలివైన వాడు అని మా నమ్మకం.
Thank you sir.